నమస్తే అండి. Allu Arjun mega family, Allu family mega ఫ్యామిలీకి మధ్య విభేదాలు ఉన్నాయి. అనేక విషయాల్లో వారికి వీరికి మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి అనేది వాస్తవం. ఆ విషయం పైన చాలా సంవత్సరాలుగా, చాలా నెలలుగా, సంవత్సరాలుగా సంవత్సరాలుగా కాదులే కానీ నెలలుగా అనేక అంశాలు వివాదాస్పదమైన, వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు, అంటే వాళ్ళు నేరుగా అల్లు ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు లేకపోతే మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు ఇన్వాల్వ్ కాకపోయినా, ముఖ్యమైన వ్యక్తులు ఇన్వాల్వ్ కాకపోయినా వాళ్ళ ఫ్యాన్స్కి వీళ్ళ ఫ్యాన్స్కి మధ్య కొంత రచ్చ నడుస్తుంది, డిస్కషన్ జరుగుతూనే ఉంది. అయితే అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పుడు చిరంజీవి గారు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళటం, ఆయన పరామర్శించటం, ఆయన జైలు నుంచి వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీ మొత్తం వెళ్ళి ఆయన పరామర్శించటం, ఆ పరిణామ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కొన్ని కామెంట్స్ కూడా ఆయనకు వ్యతిరేకంగా చేశారని చెప్పి కొంత ట్రోలింగ్ జరగటం, ఇదంతా జరిగింది. ఈ అడవులకు సంబంధించిన విషయాల్లో కానీ, తర్వాత ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు జరగకుండా ఉండాల్సింది జరిగినప్పుడు దాన్ని ఆ సమస్యను అడ్రస్ చేయటంలో వీళ్ళు ఫెయిల్ అయ్యారు అనేటువంటి కామెంట్స్ కూడా పవన్ కళ్యాణ్ గారు కొన్ని చేశారు. అవి కొంత పాజిటివ్గా, కొంతమంది ఏమో పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది ఏమో నెగిటివ్గా తీసుకున్నారు. అసలు ఈ కుటుంబాలకు మధ్య గొడవ రావటానికి కారణం ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నా స్నేహితుడు, నేను వెళ్ళాలి, నేను మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఎన్నికలకు ముందు ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వీరోచితమైన పోరాటం చేస్తున్నారు, ఒక పెద్ద క్యాంపెయినర్గా, స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. మరి వాళ్ళ కుటుంబం అంతా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాల్సినటువంటి సందర్భంలో నా స్నేహితుడు కాబట్టి నేను వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి రాజకీయాలకు అతీతంగా నేను సపోర్ట్ చేస్తానని చెప్పి అక్కడికి వెళ్ళటం, రవి అనేటువంటి ఆయన దగ్గరికి వెళ్ళటం, ఆ పరిణామాల నేపథ్యంలో కొంత గ్యాప్ వచ్చింది. దానికి సంబంధించి నాగబాబు గారు ఒక ట్వీట్ చేయటం, వీటన్నిటి పరిణామాల ఫలితంగా ఏదే ఏదేమైతేనేమి రెండు కుటుంబాలకు మధ్య అయితే అభిప్రాయ భేదాలు ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే వాటిని తగ్గించుకునే ప్రయత్నం ఎక్కడ అల్లు అర్జున్ చేయలే. తన యొక్క యాటిట్యూడ్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన ప్రవర్తన కానీ ఎక్కడా కూడా నేనింతే, నాదే, నాకంటూ సెల్ఫ్ ఐడెంటిటీ ఉంది అని ఒక ఏఏ అని చెప్పి అల్లు అర్జున్ అని చెప్పి ఒక ఇది క్రియేట్ చేసుకుని సొంత ఐడెంటిటీ కోసం ఆయన ట్రై చేస్తున్నారు. ఆయన ఆయన ప్రయత్నాలు ఆయన చేశారు. మెగా ఫ్యామిలీకి దూరంగా ఉండే ప్రయత్నం ఆయన చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు సింగపూర్లో ప్రమాదానికి గురవటం, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, రాజకీయ ప్రముఖులందరూ కూడా ట్వీట్ చేయటం, ఆయనకు సంఘీభావాన్ని తెలియజేయటం, కుర్రవాడు త్వరగా రికవరీ కావాలి అని చెప్పి అందరూ ప్రేయర్స్ చేయటం, దేవుణ్ణి ప్రార్థించటం. సినిమా ఇండస్ట్రీలో కూడా చాలామంది ప్రముఖులు పవన్ పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావంగా ట్వీట్లు చేయటం చేశారు. కానీ అల్లు అర్జును దీనికి సంబంధించి ఎక్కడా కూడా ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడా కూడా ఎలాంటి ప్రకటన చేయలే. చిరంజీవి గారు వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళటం, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళటం, ఆ పిల్లవాడిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయటం, తీసుకురావటం ఇవి జరిగినాయి. జరిగిన తర్వాత నిన్న సాయంత్రం అల్లు అర్జున్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వెళ్ళి, వాళ్ళ వైఫ్తో కలిసి వెళ్ళి ఒక గంట సేపు పవన్ కళ్యాణ్ గారి ఆ ఇంట్లో ఆ పిల్లవాడిని పరామర్శించటం, యోగక్షేమాలు తెలుసుకోవటం, ఏం జరిగింది ఏంటనేది తెలుసుకోవటం అనేది కొంత సానుకూల పరిణామం. ఆ కుటుంబాలకు మధ్య కొంత వివాదం తగ్గటానికి ఉపయోగపడేటువంటి అంశం. ఎప్పుడో అల్లు అర్జున్ ఎప్పుడో చేయాల్సింది. ఆ ప్రమాదం జరిగిందన్న విషయం తెలిసిన వెంటనే ఒక ట్వీట్ చేస్తే సరిపోయేది, మరి అంత వివాదం కాకుండా ఉండేది. ఎప్పుడైతే ఈ ప్రమాదం జరిగినా కూడా అల్లు అర్జున్ ఏమీ మాట్లాడలేదు అనేటువంటి దానిపైన కొంత ట్రోలింగ్ నడిచింది. అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి ఇంత ప్రమాదం జరిగితే, ఇంత ఇబ్బంది ఉంటే, ఆ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు ప్రమాదానికి లోనైతే కూడా కనీసం పరామర్శ కానీ లేకపోతే ఒక ట్వీట్ చేయటం కానీ చేయలేదేంటి ఇతను అని చెప్పి ఆయన పైన కొంత నెగిటివ్ ట్రోలింగ్ అయితే నడిచింది. ఆయన పవన్ కళ్యాణ్ గారిని కలవటంతో కొంత దానికి ఫుల్ స్టాప్ పెట్టినట్టయింది. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆ రెండు కుటుంబాలు కూడా కొంత అంటే ఈ వివాదాలు తగ్గిపోయి సామరస్యంగా ఉండాలని చెప్పి మెగా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అలా అలా జరగటానికి మళ్ళీ రెండు కుటుంబాలు దగ్గర అవటానికి ఇది ఒక సానుకూలమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.